నెల్లూరు నగరంలోని వీఆర్ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభమైంది. ఈ పథకాన్ని రాష్ట్ర వక్ఫ్ board chairman Abdul Aziz, corporation commissioner Surya తేజలు ప్రారంభించారు. రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న విద్యార్థులకు పౌష్టికాహారం అందించాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ పథకానికి రూపకల్పన చేశారని అజీజ్ చెప్పారు. రాష్ట్రంలో నలభై నాలుగు వేలకు పైగా ఉన్న పాఠశాలలు, కళాశాలలో దాదాపు ముప్పై మూడు లక్షల మంది విద్యార్థులకు డొక్కా సీతమ్మ పేరుతో మధ్యాహ్న భోజనం అందిస్తున్నారని తెలిపారు. విద్యార్థులకు మధ్యాహ్నం పూట నాణ్యమైన ఆహారం అందించేందుకు మంచి మెనూతో ఈ పథకాన్ని రూపొందించారని కమిషనర్ సూర్యతేజ తెలిపారు. పౌష్టికరమైన ఆహారం అందించడం ద్వారా మానవ వనరులను పెంచేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు.
వారి పేరు పెట్టి ఆంధ్ర రాష్ట్రంలో నలభై నాలుగు వేల నూట పంతొమ్మిది స్కూల్స్ మరియు జూనియర్ కాలేజెస్లో మధ్యాహ్నం భోజనం, పోషక ఆహారాలు కూడిన it's nutritious food. అలాగనే ముప్పై మూడు లక్షల ఎనభై ఒక్క వేల మంది విద్యార్థి విద్యార్థులు. ఈరోజు ప్రభుత్వం ఎన్ని కష్టాల్లో ఉన్నా ఈ దేశ భవిష్యత్తు భావి తరాలకి ఇప్పుడు చదువుకుండే బిడ్డలు భోజనం లేదని డ్రాప్అవుట్స్ అయిన పిల్లలు ఎంతోమంది ఉన్నారు. అలా కాదు, ఆహారం కోసం ఎవరు చదువులు మానకూడదు. ఒక నాణ్యమైన చదువు, దాంతోపాటు మధ్యాహ్నం వాళ్ళకి న్యూట్రిషియస్ ఫుడ్. ఈరోజు ఆ మెనూ కానీ చూస్తే ఎంత చక్కగా అలైన్ చేస్తున్నారు. ఐదు రోజులు పెడితే ఐదు రోజులు ఒక బాయిల్డ్ ఎగ్, కోడిగుడ్డు చిక్కి పెడుతున్నారు, ఏర్చెనగ పప్పుది ప్రోటీన్ కోసం. చాలామంది ఎగ్ తినని వాళ్ళు ఉన్నా దాన్ని బ్యాలెన్స్ చేయడానికి ప్రోటీన్ మీకు పీనట్ చిక్ ఇస్తున్నారు, ఏర్చెనగ ముద్ద అంటాం మనం. అలాగనే భోజనం కానీ ప్రాంతాల వారీగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఐటమ్ ఇంపార్టెన్స్ ఉంటుంది. వాళ్ళ వాళ్ళ జనరల్గా ట్రెడిషనల్గా తినే ఆహార అలవాట్లు దాన్ని బట్టి కానీ డిజైన్ చేశారు. ఐదు రోజులు కానీ మెను డిఫరెంట్గా, ఒకరోజు ఒకరోజు వెజిటేబుల్ బిర్యానీ, అలాగనే సాంబార్ రైస్ ఒకరోజు, ఒకరోజు పులిహారు ఒకరోజు, అలాగా ప్రతిరోజు పొంగల్ ఒకరోజు, వెజిటేబుల్స్, ఇవన్నీ ఒక ప్లాన్గా న్యూట్రిషియస్ ఫుడ్గా అరేంజ్ చేస్తున్నారు. దీనికి కేంద్రము మరియు రాష్ట్రం కలిపి పద్దెనిమిది వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు ఇవ్వడం నిజంగా సంతోషకరం. మరి అలాగనే ఈ స్కూల్స్లో చదువుతుండే బిడ్డలందరికీ నేను కోరేది ఏంటంటే, మీకు అన్ని విధాలుగా ఈ ప్రభుత్వం మిమ్మ మీకు సహకరిస్తూ ఉంది. బాగా చదవండి, మంచి పేరు ప్రత్యేకలు తేండి, మీ తల్లిదండ్రులకి మంచి పేరు తేండి, ఈ రాష్ట్రానికి మంచి పేరు తేండి, ఈ దేశానికి మంచి పేరు తేండి. నేను ఈరోజు ప్రత్యేకంగా మన కమిషనర్ గారికి ఈ సందర్భంలో ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే మున్సిపల్ కాలేజీ ఇది, ఎక్కడా లేదు ఇంకా మున్సిపల్ కాలేజ్. జనరల్గా గవర్నమెంట్ ప్రభుత్వ కాలేజెస్కి మధ్యాహ్నం భో భోజనం అని ఇచ్చేసాను. నారాయణ గారు మంత్రి ఉన్నప్పుడు, నేను మేయర్గా ఉన్నప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి పెట్టిన మొట్టమొదటి కాలేజ్. ఇక్కడ చదివిన బిడ్డలు ఈరోజు ఐఐటీస్లో చేశారు, నిట్లో చేశారు, ఎంబీబీఎస్ డాక్టర్స్ అయి ఉన్నారు. ఈరోజు వాళ్ళని కలుస్తుంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే నిజంగా మా జీవితంలో మేము చేసిన మంచి పని ఏదైనా ఉంది అంటే ఇది ఒకటి. ఇలాగనే పిఎన్ఎం స్కూల్ కానీ పిఎన్ఎం కాలేజ్ చేసాం ఆడబిడ్డలకు మాత్రమే. అక్కడ మైనార్టీ ప్లేస్, అక్కడ ఆడమ్మాయిల్ని పదో తరగతి తర్వాత డ్రాప్ అవుట్స్ చేసేస్తున్నారు. నారాయణ గారిని అడిగాను, ఒక కాలేజ్ పెడదాం అక్కడ, కంప్లీట్గా గర్ల్స్కి కాలేజ్ కావాలంటే అక్కడ ఆల్రెడీ హయ్యర్ ఎడ్యుకేషన్ స్కూల్ ఉండింది, అయితే అది బాయ్స్కి గర్ల్స్కి కలిపి ఉండింది. అక్కడ ఉండే తల్లిదండ్రులందరినీ ఒకసారి పిలిచి, అమ్మ అమ్మాయిలకి మాత్రమే పెట్టదలుచుకుంటున్నా, మీ అబ్బాయిల్ని పక్క స్కూల్కి మారుస్తానంటే ఆ రోజు ఉన్న తల్లిదండ్రులందరూ ఒక్క మాట కానీ చెప్పలేదు. మా ఇంటికి దగ్గర ఇంకో దగ్గర మా అబ్బాయి దూరంగా పోలేడు అనే మాట కానీ చెప్పకుండా అందరు మగపిల్లల్ని వేరే స్కూల్కి మారిస్తే అక్కడ ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ దాకా ఆడపిల్లలు ఆడబిడ్డలు చదువుతున్నారు. ఇది.